చూడండి, ఇంతకు ముందు మనం చిన్నగా ఉన్నప్పుడు టీచర్స్ కొడితే పనిష్మెంట్స్ ఇస్తేనే మనం వినేవాళ్ళము. ఇప్పుడు పిల్లల్ని కొట్టకూడదు అనేసి ఒక రకం పేరెంట్స్ అంటున్నారు. అది ఒక ర- ఒక రకం మంచిది, ఇంకో రకం చెడ్డది. ఎందుకంటే మరీ కొంతమంది టీచర్స్ ఎలా అంటే మరీ ఇంకా కోపాన్ని అదుపులో పెట్టుకోకుండా కొడుతున్నారు. అలా చేయకూడదండి. వాళ్ళు అర్థమయ్యేటట్టుగా కన్విన్స్ చేసి మనం చెప్పాలి కానీ కొట్టాలి కొట్టకూడదు అనేది కరెక్ట్ కాదండి. కొట్టాలి అనేది కరెక్ట్ కాదు.
కొడతారా కొట్టరా?
మీకు తగిలారా?
మీరు కొడతారా కొట్టరా మరి?
చెప్పే విధంగా చెప్పి వాళ్ళని కన్విన్స్ చేయగలగాలండి.
మీకు అట్లాంటి పిల్లలు ఎవరైనా తగిలారా?
లేదండి, ఇప్పటి వరకు అయితే అలాంటి వాళ్ళు తగలలేదు. ఇప్పుడు నాకు నా దగ్గర ఉన్న పిల్లలందరూ నా మంచి స్టూడెంట్స్ అండి.
మీరు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారు మేడం?
వింటారు, చెప్పింది వింటారా?
మీరు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారు పిల్లలకి ఏదైనా చేసినప్పుడు?
ఎలాంటి పనిష్మెంట్స్ అంటే చిన్న చిన్నవి ఇవ్వచ్చండి. మరీ పెద్ద పనిష్మెంట్స్ ఇచ్చి రాక్షసుల్లాగా ట్రీట్ చేయకూడదు. ఇంకా అంటే వాళ్ళ జీవితంలో teacher పైన అస అంటే కోపము, అసూయ, ద్వేషాలు అలా కలిగించేలాగా మాత్రం చేయకూడదండి. teacher అంటే మాత్రం కన్విన్స్ చేసి చే- చేయించుకోగలగాలి.
ఓకే మేడం, మీకు ఇప్పుడు ఇప్పుడు మీరు.